రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ జూలై పదమూడో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో యాభై నుంచి అరవై రూపాయలు సన్న చిక్కుడు కిలో పది నుంచి పదిహేను రూపాయలు బెల్ఫ్ చిక్కుడు కిలో పది నుంచి పదిహేను రూపాయలు గోరు చిక్కుడు కిలో పది నుంచి పదిహేను రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు ఉజాల వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పాలెం వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు చౌ వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు క్యారెట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు బీట్రూట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు కాకరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో యాభై నుంచి యాభై ఐదు రూపాయలు సొరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బీరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పొట్లకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పదిహేను రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బెండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు మునక్కాయ కిలో యాభై నుంచి ఎనభై రూపాయలు క్యాప్సికం కిలో నలభై నుంచి యాభై రూపాయలు స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు కొత్త అల్లం ఇరవై నుంచి ముప్పై రూపాయలు పాత అల్లం ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు టెంకాయలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు పచ్చి శెనకాయలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఇరవై నుంచి నలభై ఐదు రూపాయలు ఉసిరికాయలు కిలో నూట నలభై నుంచి నూట అరవై రూపాయలు దొండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు వెల్లుల్లి కిలో నూట ముప్పై నుంచి నూట అరవై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పది నుంచి ఇరవై రెండు రూపాయలు పచ్చబఠాని కిలో అరవై నుంచి ఎనభై రూపాయలు మామిడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా మూడు వందలు నుంచి ఐదు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర ఎనభై నుంచి నూట నలభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా తొమ్మిది వందలు రూపాయలు పుదీనా యాభై కట్టలు ధర నూట అరవై రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర వంద నుంచి నూట యాభై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ మూడు వందల యాభై రూపాయలు టమాటా చెర్రీ కిలో యాభై నుంచి ఎనభై రూపాయలు అరటి పువ్వు కిలో పన్నెండు నుంచి పద్దెనిమిది రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు చామగడ్డ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బెంగళూరు వంకాయ ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు అనపకాయ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్క్ను నొక్కండి ధన్యవాదాలు